అక్రమంగా గోవా మద్యం విక్రయిస్తున్న ఓ మహిళను బాపట్ల జిల్లా చీరాల పోలీసులు అరెస్ట్ చేశారు. ఆమోద గిరిపట్నంలో హిట్ల శ్రావణి అనే మహిళ N.D.P మద్యం విక్రయిస్తుండగా పోలీసులు దాడులు నిర్వహించారు. ఓ ఇల్లు అద్దెకు తీసుకుని అక్రమంగా గోవా మద్యాన్ని విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఆమె నుంచి 166 మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్నారు. ఆమెపై కేసు నమోదు చేసి కోర్టు ముందు హాజరుపరుస్తామని ఎక్సైజ్ ఎస్ఐ శ్రీహరి తెలిపారు.
మండలం పరిధిలోని సాయిబాబా గుడి ఆర్చి వద్ద మాకు రాబడిన సమాచారం మేరకు ఇట్టా శ్రావణి అనే ఆవిడ హౌస్ సెర్చ్ చేశాము. హౌస్ సెర్చ్ లో భాగంగా ఏమీ దొరకలేదు. కానీ చుట్టుప్రక్కల ఆవిడే ఒక ఇల్లు, పూరిల్లు, ఈ ఇల్లు అద్దెకు తీసుకొని ఈ గోవా నుంచి మద్యం తీసుకొచ్చిన మద్యం బాటిల్ను నిల్వ ఉంచింది. ఆమెను అదుపులోకి తీసుకున్నాం. తదుపరి చర్యల కోసం కోర్టు వారి దృష్టిలో పెట్టి కోర్టు మొత్తం 157 OC premium whisky 180 ml, అలాగే మ్యాన్షన్ హౌస్ ఫ్రెంచ్ బ్రాందీ 9 bottles, full bottles, ఇవి ప్రాపర్టీ సీజ్ చేసి కెమికల్ అనాలిసిస్ పంపిస్తాం. గవర్నమెంట్ ట్యాక్స్లు కానీ ఏమీ లేకుండా గోవా నుంచి మద్యం తరలించి ఇల్లీగల్ గా సేల్ చేస్తున్నారు.